రేపే మనకి రెండవ కార్తీక శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల మధ్యలో గుమ్మంపై ఇది చల్లండి చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ సుడి తిరిగి మీకు వద్దన్నా కానీ ధనం అనేది వచ్చి పడుతుంది. రేపు మనకి ప్రత్యేకించి శుక్రవారం, పైగా కార్తీక మాసంలో వస్తున్న రెండవ శుక్రవారం అన్నమాట. శుక్రవారం అంటేనే మనం ఎంతో పవిత్రమైన రోజుగా ఆడవారం భావిస్తాము. శుక్రవారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఉంటుంది అని చెప్పి మన యొక్క పెద్దలు చెప్తున్నారు. అంతేకాకుండా మన యొక్క పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా రేపటి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర అంటే గుమ్మం బయట ఈ యొక్క నేను చెప్పిన నీటిని మీరు కనుక చల్లి చూడండి, మీ యొక్క సుడి తిరిగిపోతుంది, మీ ఇంట్లోకి ధనం అనేది వద్దన్నా కూడా వస్తుందన్నమాట. అయితే రేపటి రోజున ఏం చల్లాలి, అసలు ఎటువంటి నియమాలు పాటించాలి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఫుల్ వీడియో అనేది చూడాలి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపటి రోజున మీరు చక్కగా ఉదయాన్నే తెల్లవారుజామునే నిద్ర లెగవాలన్నమాట. అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. బయట వాకిలి కూడా శుభ్రంగా కడుక్కొని చక్కగా ముగ్గుతోటి, అంటే చాలామంది కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో సిమెంట్ రోడ్లు ఉంటున్నాయి కాబట్టి చాక్ పీస్ తోటి ముగ్గు వేస్తూ ఉంటున్నారు. చాక్ పీస్ తోటి ముగ్గు వేయడం వల్ల ఇంట్లో లేనిపోని గొడవలు అనేవి వస్తూ ఉంటాయండి. కాబట్టి ముగ్గుతో మాత్రమే మనం బయట రంగవల్లికలు అనేవి వేసుకోవాలన్నమాట. చక్కగా ముగ్గు వేసుకోండి. మీకు కుదిరితే, మీకు వచ్చినట్లయితే అష్టదళ పద్మం ముగ్గు వేసుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా ముగ్గు వేసుకున్న తర్వాత ముగ్గులో కాస్తంత పసుపు, కుంకుమ పూలు వేసుకొని అలంకరించుకోండి. ఇక తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని కాస్త ఆ నీటిలో రాళ్ల ఉప్పును వేయండి. రాళ్ల ఉప్పు అనంటే అందరూ కూడా నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ కాదండి. నెగిటివ్ ఎనర్జీని దూరం చేయడానికి ఉపయోగపడటంతో పాటుగా మన ఇంట్లో ఉండే క్రిములని, అంతేకాకుండా చిన్న చిన్న జీవాలు ఉంటాయి. అంటే మన ఇంట్లో చిన్న చిన్న కంటికి కనిపించని సూక్ష్మ జీవులు ఉంటాయన్నమాట. మనకి చంటి పిల్లలు ఉన్నారనుకోండి, కింద నేల మీద పాకుతూ ఉంటారు. అలా ఇంట్లో చిన్న వాళ్ళకైనా కానీ పెద్దవాళ్ళకైనా కానీ ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల కారణంగా ఇంట్లో అనేక రకాలైన క్రిములు అనేవి ఉంటూ ఉంటాయి. ఆ క్రిములన్నింటినీ కూడా నశింపచేసి ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచడానికి రాళ్ల ఉప్పు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. వీటితో పాటు మనకున్న దిష్టి దోషాన్ని కూడా తొలగించడానికి ఉపయోగపడుతుంది.
మనకి ఆ రాళ్ళ ఉప్పు వేసిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ విధంగా తుడుచుకోవడం వల్ల ఆ యొక్క మురికి నీటితో పాటుగా ఇంట్లో ఉండే క్రిములు, అంతేకాకుండా కంటికి కనిపించని సూక్ష్మ జీవులతో పాటు ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోయి జ్యేష్ఠాదేవి కూడా ఆ మురికి నీటితో పాటు బయటికి వెళ్ళిపోతుందన్నమాట. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తరువాత మన యొక్క గుమ్మాలు అంటే మన యొక్క గడపలు ఏవైతే ఉన్నాయో ఆ గడపలని కూడా మొదట శుభ్రంగా పొడిగుడ్డతోటి తుడుచుకొని, తర్వాత తడిగుడ్డు పెట్టి తుడుచుకొని, కాస్తంత చక్కగా నిండుగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకోండి. ఈ విధంగా ఇంటిని చూసి ఇల్లాలిని చూడమంటారు మన పెద్దలు. ఎవరైతే శుక్రవారం రోజు ఇంటిని లక్ష్మీ కళ ఉట్టి పడేలా అలంకరించుకుంటారో, ఎవరింట్లో అయితే దుమ్ము ధూళి బూజు అనేది లేకుండా ఉంటుందో ఆ ఇంట జ్యేష్ఠాదేవి అస్సలు ఒక్క క్షణం కూడా ఉండదండి. లక్ష్మీదేవి ఎప్పుడెప్పుడు వద్దామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ ఇంట తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. కాబట్టి చక్కగా గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి తోరణాలు అనేవి కట్టుకోండి. మీకు మామిడి కా అంటే మామిడి ఆకులు అనేవి అవైలబుల్గా లేకపోతే కనుక తమలపాకులకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తమలపాకు తోరణమైనా కానీ కట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు కూడా శుచిగా తలస్నానం చేయండి. తలస్నానం చేసేటప్పుడు కాస్తంత ఆ నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఒంటి మీద ఏదైనా నెగిటివ్ శక్తి ఉంటే అదంతా కూడా వెళ్ళిపోతుంది. మీరు శుచిగా శుభ్రపడతారనమాట. ఈ విధంగా స్నానం ఆచరించిన తర్వాత ఉతికిన దుస్తులు ధరించండి. ఈరోజు నలుపు రంగు వస్త్రాలు అనేవి నిషిద్ధం. ఎరుపు కానీ, పసుపు కానీ, ఆకుపచ్చ కానీ, నీలం కానీ, ఇక మీకు నచ్చిన రంగులు ఏవైనా కూడా ధరించవచ్చు. నలుపు మాత్రం ధరించకండి. ఈ విధంగా చక్కగా ఉతికిన వస్త్రాలు ధరించుకున్న తరువాత ఆడవారైతే కనుక చక్కగా గాజులు, తలలో పూలు, అంతేకాకుండా కాళ్ళకి పసుపు ఇవన్నీ కూడా రాసుకొని మీ ఇంట్లో ఉండే అంటే దేవుని యొక్క చిత్రపటాలు ఏవైతే ఉన్నాయో ఆ చిత్రపటాలను కూడా చక్కగా పసుపు పూలతోటి కానీ ఎరుపు పూలతోటి కానీ అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత మనకిప్పుడు కార్తీక మాసం కూడా నడుస్తూ ఉంది. పైగా మనకి ఈరోజు శుక్రవారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి ప్రధానంగా ఈ యొక్క కార్తీక శుక్రవారం రోజు మీరు ఉదయం చేసుకునే పూజ కంటే కూడా సంధ్యా సమయంలో చేసుకునే పూజ చాలా ప్రత్యేకమైనదనమాట. కాబట్టి ఉదయం మామూలుగానే పూజ చేసేసుకోండి. ఇక సాయంత్రం కూడా మీరు చక్కగా స్నానం చేసిన తర్వాత నేను చెప్పినట్లుగా చేయండి. ఏంటి అంటే కనుక ఈరోజు చక్కగా మీరు సాయంత్రం పూట కుదిరినట్లయితే కనుక దేవుని యొక్క మందిరాన్ని శుభ్రపరచుకొని, అంటే మంచిగా పూలతోటి మంచిగా అలంకరించుకొని కాస్త ఉప్పు దీపం పెట్టే ప్రయత్నం చేయండి. అంటే ఒక ప్రమిద తీసుకొని ఆ యొక్క ప్రమిదలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసి ఆ ప్రమిద కింద తమలపాకును పెట్టి ఆ ప్రమిద మీద మరొక ప్రమిద పెట్టి అందులో ఆవు నేతిని పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి చక్కగా ఆ యొక్క దీపాన్ని వెలిగించండి. దీన్నే ఉప్పు దీపం అని చెప్పి అంటారు. శుక్రవారం రోజు సంధ్యా సమయంలో ఎవరి ఇంట్లో అయితే ఉప్పు దీపం వెలుగుతుందో ఆ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. ప్రత్యేకించి మనకిప్పుడు కార్తీక మాసం కాబట్టి ఈ రోజున మీకు కుదిరినట్లయితే ఉసిరి దీపాన్ని కూడా వెలిగించుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉప్పు దీపాన్ని వెలిగించుకోండి. ఈ ఉప్పు దీపం కింద ఒక తమలపాకు పెట్టడం మర్చిపోకండి. లేదంటే కనుక తమలపాకు లేదు లేదు అనుకుంటే కనుక నార్మల్గా ప్రమిద పెట్టేసుకొని చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. లేక ఉసిరి దీపాన్ని కూడా వెలిగించుకునే ప్రయత్నం చేయండి. సాయంత్రం గుమ్మం దగ్గర ఇరుపక్కలా కూడా దీపాలను వెలిగించడం మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా మర్చిపోకండి. ప్రత్యేకించి ఈరోజు ఇంట్లో సాంబ్రాణి ధూపపు పొగను వేసుకోవడం వల్ల కూడా మనకి లక్ష్మీదేవి మన ఇంట తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. ఈరోజు ప్రత్యేకించి సాయంత్రం సమయంలో గుమ్మం దగ్గర ఆరు నుంచి రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు నేను చెప్పింది చల్లి చూడండి. మీ యొక్క జీవిత చక్రమే మారిపోతుందన్నమాట. మీ సుడి తిరిగిపోతుందన్నమాట. ప్రత్యేకించి ఈరోజు తులసమ్మ దగ్గర కూడా సాయంత్రం సంధ్యా సమయంలో దీపం పెట్టే ప్రయత్నం చేయండి. ఇక గుమ్మం దగ్గర ఏం చల్లాలి అంటే కనుక మీరు కాచిన పాలు ఒక చిన్న గ్లాసుడు తీసుకోండి. అవి ఆవు పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా కూడా పర్వాలేదు. ఒక చిన్న గ్లాసు పాలు, అది కూడా గాజు గ్లాసుతోటి తీసుకోండి. ఇంట్లో మనకి గాజు గ్లాసులు, గాజు కప్పులు ఉంటాయి కదండి, అలా గాజు గ్లాసులో కానీ గాజు కప్పులో కానీ కాచిన పాలను తీసుకోండి. ఆ పాలు పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఈ విధంగా చల్లారిన తర్వాత ఆ పాలల్లో ఒక రెండు చుక్కలు అత్తరు కానీ, లేదంటే కనుక మనకి బయట జవ్వాది పొడి అని చెప్పి దొరుకుతూ ఉంటుంది. మీ దగ్గర జవ్వాది పొడి ఉంటే ఒక చిటికెడు జవ్వాది పొడి కానీ ఆ పాలల్లో కలపండి. ఈ యొక్క అత్తరు వాసనకి లేదంటే జవ్వాది పొడి కూడా మనకి అత్తరు వాసన వస్తుందన్నమాట. ఈ యొక్క సుగంధ పరిమళం వల్ల ఆ యొక్క చుట్టూ ఉండే గాలిలో నెగిటివ్ శక్తి ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ శక్తి వెళ్ళిపోతుంది. ఆ వాసనకి లక్ష్మీదేవి ఆహ్వానం, అంటే ఇంటికి లక్ష్మీదేవి ఎక్కడ మంచి గుమాలించే పరిమళం వస్తుంటే ఆటోమేటిక్గా మనకు కూడా ఒక రకమైన అట్రాక్షన్ వస్తుంది. మనం ఎవరి దగ్గర మంచి వాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది, చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట మనసు కూడా. అలా పాజిటివ్ వాతావరణం అనేది క్రియేట్ అవుతుంది అక్కడ. ఆ విధంగా పాలల్లో కలిపిన తర్వాత చిటికెడు పసుపుని కూడా ఆ పాలల్లో కలపండి. తరువాత చిటికెడు కుంకుమని కూడా కలపండి. తరువాత తులసి మొక్క అంటే మీరు పూజించే తులసమ్మని కాకుండా వేరుగా ఉండే తులసమ్మ దగ్గర ఆకులు ఒక ఐదు ఆకులు తుంచుకొని ఆ పాలల్లో కలిపేసేయండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, గ్లాసుడు పాలల్లో పసుపు, కుంకుమ, అత్తరు కానీ జవ్వాది పౌడర్ కానీ ఐదు తులసాకులు కలిపేసేసి నీట్గా కలిపేసేసుకొని పాలను ఒక స్పూన్ తోటి ఆ యొక్క పాలను మీ యొక్క గడప మీద చల్లండి, మీ యొక్క గుమ్మం మీద చల్లండి. ఈ విధంగా చల్లడం వల్ల పాలు మనకి అమృతంతో సమానం, అత్తరు మనకి లక్ష్మీదేవి యొక్క స్వరూపం. అంతేకాకుండా పసుపు కుంకుమ మంగళకరమైనవి. తులసమ్మ అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఎవరైతే గుమ్మం మీద ఇవి చల్లుతారో ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వద్దన్నా కానీ ధనం వస్తూనే ఉంటుందన్నమాట. ఒక ప్రవాహంలాగా చేస్తున్న పనులలో బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఒక సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబంలో గందరగోళ స్థితి, అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి రేపు సంధ్యా సమయంలో ఖచ్చితంగా ఈ చిన్న పని చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత చక్కగా చేసుకోవచ్చు, లేదా పూజకి ముందు కూడా చేసుకోవచ్చు, గుర్తుంచుకోండి. రేపు ఎట్టి పరిస్థితులలో కూడా సంధ్యా సమయంలో ఎవరికి డబ్బుని అప్పుగా ఇవ్వకూడదు, మీరు అప్పు తెచ్చుకోకూడదు. అంతేకాకుండా ఇంట్లో గొడవలు పడకూడదు. భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ కొట్టుకోవడం, అలా ఇంటి వాతావరణం అంతా కూడా గందరగోళమైన వాతావరణం, గొడవల వాతావరణం అనేది సృష్టించుకోవద్దు. రేపు ఎట్టి పరిస్థితులలో కూడా బూతి మాటలు మాట్లాడవద్దు. రేపంతా కూడా లక్ష్మీనారాయణుని యొక్క నామాన్ని జపిస్తూ ఉండి నేను చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే మీ ఇల్లు సిరి సంపదలతోటి, ఆయు ఆరోగ్యాలతోటి, ఆనందాలతోటి నిండుతుంది. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, విష్ణుదేవి లక్ష్మీనారాయణ యొక్క ఆశీస్సులు మీదే, మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.